చూసుకున్నట్లయితే telangana లో telangana లో ఉద్యోగుల సాధారణ బదిలీలకు అనుమతి. సో telangana లో ఉద్యోగులకు సంబంధించి సాధారణ బదిలీలకు అనుమతి అయితే రావడం జరిగింది. ఇప్పుడే breaking news అయితే మనకు విడుదలైంది.
అనామిక ఓసారి పోలీస్ స్టేషన్ గొడవ తొక్కాల్సిన పరిస్థితి కూడా వచ్చింది.
telangana లో ఉద్యోగుల సాధారణ బదిలీలకు ప్రభుత్వం అనుమతిని అయితే ఇచ్చింది. సో సాధారణ బదిలీలపై ఉన్న నిషేధం ఎత్తివేస్తూ సిఎస్ శాంతికుమారి బుధవారం ఉత్తర్వులు అయితే జారీ చేశారు.
ఆ తర్వాత ఒకసారి ఆ ఇద్దరిని హోటల్ గదిలో రెడ్ హ్యాండెడ్ గా పట్టుకోవడం కూడా జరిగింది.
జూలై ఐదు నుంచి ఇరవై వరకు ఉద్యోగుల బదిలీల ప్రక్రియ చేపట్టనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కౌన్సిలింగ్ ద్వారా బదిలీల ప్రక్రియ అయితే జరగబోతూ ఉందన్నమాట. అయితే చాలా సంవత్సరాల నుంచి చాలా సంవత్సరాల నుంచి ఉద్యోగుల సాధారణ బదిలీలకు సంబంధించి అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. సో దానికి సంబంధించి ఇప్పుడైతే సో నిషేధాన్ని అయితే ఎత్తివేయడం అయితే జరిగింది. నిషేధాన్ని ఎత్తివేసి telangana ప్రభుత్వం ఉద్యోగులందరికీ కూడా ఒక శుభవార్త అయితే చెప్పిందని చెప్పుకోవచ్చు. సో మొత్తం మీద జూ మనకి జూలై ఐదు నుంచి పట్టుకొని సో ఐదు నుంచి పట్టుకొని ఇరవై వరకు కూడా ఇవైతే జరగబోతున్నాయి అన్నమాట. బదిలీల ప్రక్రియ అయితే చేపట్టబోతున్నారు. సో ఇది గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించిన ఉత్తర్వులు కూడా జారీ చేయడం అయితే జరిగింది. సో ఇక ఎటువంటి అడ్డంకులు అయితే లేవన్నమాట. సాధారణ బదిలీలు అయితే రంగం సిద్ధమైపోయింది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.